ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
హిందూపురంలో ఆర్పీగా పనిచేస్తున్న భారతి చేసిన ఆరోపణలు అన్ని అవాస్తవం. వాటికి అవసరమైన పత్రాలన్నీ నా వద్ద ఉన్నాయి. రాజకీయంగా ఎదుగుతున్న నన్ను అనగదొక్కడానికి కొందరు చేస్తున్న కుట్రలో భాగమే భారతి ఆడుతున్న ఈ డ్రామా. భారతి తమ ఇంటి వద్దకు రౌడీలు తీసుకుని వచ్చి హంగామా సృష్టించింది. గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హిందూపురం వైకాపా బి బ్లాక్ కన్వీనర్ బెల్లం సురేష్ వెల్లడి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన కుటుంబం ముందు నుండి వ్యవసాయ రైతు కుటుంబం అని, వ్యవసాయంతో పాటు నీతి నిజాయితీగా వ్యాపారాలు చేసుకునే కుటుంబం జీవనం సాగిస్తున్నామన్నారు. అయితే కొంతమంది గిట్టని వారు తన రాజకీయ ఎదుగుదలకు చూసి ఓర్వలేక సమాజంలో చెడ్డ పేరు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారన్నారు. వారి కుట్రలో భాగమే పట్టణానికి చెందిన కురుబ భారతి ఆడుతున్న డ్రామా అన్నారు. ఇలాంటి వారు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా తన నిజాయితీకి భంగం కలిగించలేరన్నారు. తాను ఇంటి స్థలాలు ఇస్తానని చెప్పి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి 20 లక్షల రూపాయలకు విక్రయించిన మోసం చేసినట్లు భారతి చేసిన ఆరోపణంతా అవాస్తవమన్నారు. దశాబ్దాలుగా నిజాయితీతో తాను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నానని, ఎక్కడ కూడా తనపై ఇలాంటి ఆరోపణలు రాలేదన్నారు. తనకు సర్వ హక్కులతో పాటు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పోచనపల్లి సమీపంలో తాను అన్ని అనుమతులతో లేఅవుట్ చేశానన్నారు. 2019వ సంవత్సరంలో భారతి 8 ప్లాట్లను వాయిదాల పద్ధతిలో కొనుగోలు చేసిందన్నారు. వాటికి సంబంధించి ఆమెకు పక్కా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగిందన్నారు. ఈ మేరకు రిజిస్ట్రేషన్ పత్రాలను ఆయన చూపించారు. అయితే 2022లో వచ్చిన భారీ వర్షాల కారణంగా తాను కొనుగోలు చేసిన ప్లాట్ ముగింపుకు గురయ్యాయని, ఆ ఫ్లాట్లను మీరే కొనుగోలు చేసి ఇవ్వాలని ఆమె విజ్ఞప్తి చేసిందన్నారు. ఒకసారి రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత అమ్మేవారికి ఎటువంటి సంబంధం ఉండదన్నారు. అయినప్పటికీ మానవతా దృక్పథంతో వాటిని విక్రయించే బాధ్యత తాను తీసుకొని తాను 3 లక్షలు ఫోన్ పే ద్వారా ఆమెకు చెల్లించామన్నారు. ఆమె ఫ్లాట్లను ఇతరులకు విక్రయించి ఇస్తానని చెప్పి 15 లక్షల రూపాయలకు చెక్కులు సైతం ఇవ్వడం జరిగిందన్నారు. వాస్తవాలు ఇలా ఉంటే తాను రాజకీయంగా ఎదుగుతున్నానని, ఎలాగైనా తన ప్రతిష్టకు భంగం కలిగించడానికి ఈ మధ్య కాలంలో కొందరు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారని, వారు సదరు భారతిని ఉసిగొలిపి తనపై ఆరోపణలు చేస్తున్నారని నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. వారి మాటలు విని వారం రోజుల క్రితం భారతి అని నేను ఇంటిలో లేని సమయంలో కొంతమంది రౌడీలను తన ఇంటి వద్దకు తీసుకొచ్చి తమ కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసిందని ఆయన ఆరోపించారు. తన భార్య పట్ల అసభ్యకరంగా ప్రవహిస్తూ గొంతు కోస్తానని కత్తి చూపించి హంగామా సృష్టించారన్నారు. ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లగా సివిల్ మ్యాటర్లో తాము జోక్యం చేసుకోమని కేసు నమోదు చేయడానికి వారు నిరాకరించారు.
ఈ క్రమంలో తాను పుట్టపర్తికి వెళ్లి గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేయడం, భారతిపై పోలీసులు కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. జరిగిన వాస్తవం ఇదే అయితే తాను ఆమెకు చాలా అన్యాయం చేశానని పోలీస్ స్టేషన్ వద్ద హంగామా సృష్టించిందన్నారు. తాను నిజంగా మోసం చేసి ఉంటే న్యాయస్థానానికి వెళ్ళొచ్చు, అంతేకాని ఇతరుల మాటలు విని తనను మానసికంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేయడం తగదన్నారు. ఆమె పైన ఆమెను ఉసిగొల్పి ఇద్దరు మీడియా ప్రతినిధుల పైన పరువు నష్టం దావా వేస్తానని నరేష్ వెల్లడించారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజున కురుబ భారతి అనే మహిళ నా పైన టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక ప్రెస్ మీట్ పెట్టినది. కారణం ఏమంటే, ఆమె చెప్పిన వివరాలు ఏమంటే, 2019లో నేను కొన్ని సైట్స్ అమ్మినానని, అవి ఫేక్ డాక్యుమెంట్స్ అని, నాకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వలేదని, నాకు 20 లక్షలు మోసం చేసినాడని, ఈ విధంగా నా పైన కొన్ని తప్పుడు వాగ్దానాలు చేసింది. దాంతోపాటు మన ఆమె బాధితురాలు ఆమె వడ్డీలు తిన్నదని ఆమె ప్రెస్ మీట్ పెడతా కూడా ఆమె దాన్ని కూడా నేను పెట్టించినాననే విధంగా ఆమె మాట్లాడినది. దానికి వివరణ ఇస్తూ ఈరోజు ఈ సమావేశాన్ని నేను ఏర్పాటు చేయడం జరిగినది. 2019లో ఆమె సైట్స్ కొన్నమాట వాస్తవమే. శ్రీనివాస ప్రాపర్టీస్ అండ్ డెవలపర్స్ అని చెప్పేసి ఆఫీస్ వచ్చేసి మనకు Gauri Bindu registration firm. Gauri Bindu registration firm. ఇందులో నేను, నా భార్య పార్ట్నర్స్, వేరే పార్ట్నర్స్ ఎవరు లేరు. నేను అప్పుడు మేనేజింగ్ డైరెక్టర్ కానీ మేనేజింగ్ పార్ట్నర్ కానీ కనిపిస్తాను. 2019లోనే ఫర్మ్ రిజిస్ట్రేషన్, నా పేరు మీద 75% పార్ట్నర్షిప్, నా భార్య పేరు మీద 25% partnership. Srinivasa properties and developers. ఇది ఫేక్ డాక్యుమెంట్ కాదు, విత్ రిజిస్ట్రేషన్ ఫర్మ్. దీని ఆఫీస్ వచ్చేసి గౌరీబిందూరు ఉన్నాయి, చిక్బల్లాపూర్ ఉన్నాయి, పుట్టపర్తి ఉన్నాయి, అనంతపూర్ ఉన్నాయి. 2019లో ఆమె కొన్ని సైట్స్ ఇన్స్టాల్మెంట్ బేస్ పైన నా దగ్గర కొన్నది. ఆమె ఏ విధంగా కొన్నది? ఈఎంఐ బేస్ పైన నెల నెల 5,000 10,000 కట్టుకుంటూ ఈ విధంగా ఇన్స్టాల్మెంట్ బేస్ పైన కొన్నది. 2021-22లో రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేయించేసినాను ఈ సైట్స్ సంబంధించి.
అంటే ఎన్ని ప్లాట్లు తీసుకున్నారు?
8 ప్లాట్లు తీసుకుంది. ఆమె బంధువులు వాళ్ళ వారసులకు కంప్లీట్ చేయించేసినాను. టోటల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్సే, అగ్రిమెంట్స్ కాదు. ఇదే విషయము మొన్న గురువారం రోజు, బుధవారం, పోయిన బుధవారం రోజు ఇక్కడికి వచ్చి నా దగ్గర ప్లాంట్ దగ్గర వచ్చింది ఆమె. ఇదే ప్లాంట్ దగ్గరికి ఇక్కడికే వచ్చింది, నా ముందే కూర్చోంది. చూడండి, సీసీ ఫుటేజెస్ అన్నీ ఉన్నాయి. బుధవారం రోజు వచ్చింది, డేట్తో సహా ఇక్కడ ఉంది. మీరు కావాల్సింటే జూమ్ చేసి చూసుకోండి, డేట్తో సహా ఉంది. 7th. మళ్ళా ఏం చేసింది, 9th మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేసింది. ఏమని గొడవ చేసింది, నేను ఏదో అప్పున్నానని చెప్పేసి ఏదో గుండాలను పిలిపించి నా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేసింది. గొడవ చేసినప్పుడు నేను టూ టౌన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేదానికి టూ టౌన్ దగ్గరికి పోయినా. వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు. ఆమెను కూడా పిలిపించి, లేదు మీరు ఏదన్నా ఉంటే సివిల్ మ్యాటర్ ఇది, మీరు కోర్టులో చూసుకోండి అని చెప్పి చెప్పినారు. చెప్పిన తర్వాత నేను ఎస్పీ గారి దగ్గరికి 13వ తేదీన మళ్ళా పోయి స్పందనలో కంప్లైంట్ ఇచ్చిన. దీంట్లో కూడా క్లీన్గా మెన్షన్ చేసిన, ఆమె కంప్లైంట్ ఈ విధంగా తీసుకోలేదు, ఈ విధంగా జరిగిందని క్లీన్గా మెన్షన్ చేసిన. స్పందనలో కంప్లైంట్ ఇచ్చిన. ఎప్పుడు ఇచ్చినాను, 12వ తారీఖు ఇచ్చిన, శుక్రవారం రోజు. మళ్ళీ 13వ తారీఖు మార్నింగ్ మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేస్తే మళ్ళీ 13వ తారీఖు కూడా స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. ఎఫ్ఐఆర్ 11 గంటలకు వచ్చి గొడవ చేసింది. ఎఫ్ఐఆర్ ఎప్పుడు చేసినారు అంటే 13:30, అంటే 1:30కి ఎఫ్ఐఆర్ చేసినారు.
1:30.
విత్ మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేసినప్పుడు ఆమె ఏ విధంగా బిహేవ్ చేసింది అని విత్ ప్రూఫ్తో సహా పెట్టిన. నిన్నటి రోజు ఇంకో విషయం మాట్లాడింది, ఏమని, నా భార్యనే వాంగ్మూలం ఇచ్చింది అని చెప్పింది. జస్ట్ మీరు అనుమతిస్తే నా భార్యను ఒక్క నిమిషం మాట్లాడిస్తాను, మీరు వినండి.
వాయిస్లో
రికార్డ్
ఉండండి, ఒక్క నిమిషం, నా కోసం ఒక్క నిమిషం. ఇదండి నా భార్య నంబర్ కూడా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు, మా మీడియా సోదరులే.
హలో.
గౌరీ,
ఆమా.
మొన్న శుక్రవారం రోజు ఏం జరిగింది?
శుక్రవారం రోజు ఆమె పొద్దున్నకే వచ్చింది మామ, 8:40 కల్లా ఇక్కడికి వచ్చింది ఇంటి దగ్గరికి. ఇంటి దగ్గరకు వచ్చి నోట్కి వచ్చినట్లు తిట్టుకుంటూ కూర్చోంది. మళ్ళీ 11, 11, 12 ఆ మధ్యలోనేమో పోలీసు వాళ్ళు వచ్చి ఆమెను పిలుచుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి 5, 5:30 ఆ టైంలో వాళ్ళు ముగ్గురు నలుగురు పిల్లలకి వేసుకొని వచ్చి డైరెక్ట్ ఇంట్లోకి వచ్చి నాకు బెదిరించి ఫోన్ కాల్ అంటే ఈ రకంగా మాట్లాడవద్దని చెప్పేసి ఫోన్ రికార్డ్ చేసుకుంది మామ. మళ్ళీ ఇంట్లో నువ్వు నాకు ఇంటి ఖర్చులకి అని చెప్పేసి పిల్లల ఫీజు కట్టడానికి అని చెక్ బుక్ పెట్టింటే అది కూడా తీసుకెళ్ళింది మామ.
అంటే అమ్మ ఉండలేదా? నాయన ఉండలేదా?
అమ్మ లేదు, నాయన ప్లాంట్లోకి వచ్చేసినారు. అమ్మ వచ్చేసి అది పొద్దున్నే ఈ పని చేసేదానికి అమ్మ పానిక్ అయిపోయింది. అసలు అమ్మకి బీపీ డౌన్ అయ్యి ఇబ్బంది పడుతుంటే నేనే వాకింగ్ వెళ్ళిపోమ్మా, కొంచెం అట్లా గాలి పోయి రాపోని పంపించినాను. నేను ఇంట్లో ఒకటే ఉన్నా. అప్పుడు వచ్చి ఈ పని చేసింది మామ, బెదిరించి నాతో భయపెట్టించి ఇలా రికార్డ్ చేసుకుంది మామ ఫోన్లో.
శుక్రవారం రోజు.
శుక్రవారం రోజే. చెక్ బుక్ కూడా తీసుకెళ్ళిపోయింది.
ఓకేనా? ఓ, సరే.
కాల్ రికార్డ్ కదా చేసింది
అన్నా?
Call record.
Call record మా భార్య ఫోనే ఆన్ చేపించి ఆమె ఫోన్లో కాల్ రికార్డ్ చేసుకుంది. చేసుకొని చెక్ బుక్ ఇప్పుడు నిన్న మొన్న చెక్స్ అన్ని వేసేసినానని చెప్పింది కదా, మొన్న చెక్స్ అన్ని వేసేసినాను, 6 మంత్స్ అయింది, చెక్ బౌన్స్ కూడా అయిందని చెప్పింది కదా.
అవునవును.
ఈ రోజు ప్రెజెంట్ మన చెక్ బుక్ తీసుకొని పోయి ఈ రోజు ప్రెజెంట్ పొద్దున్న ఒక చెక్ వేసింది. చూడండి, 10 లక్షలకి ఈ రోజు పొద్దున్న చెక్ వేసింది. ఈ చెక్ నేను నా చెక్స్ దొంగతనమైన అని చెప్పేసి బ్యాంకర్కు మెయిల్ ద్వారా ఫార్మ్ పంపించినాను. చెక్ కూడా స్టాప్ అయింది.
అంటే ఈ ఇన్సిడెంట్ జరిగినాక మీరు స్టాప్ చేయించారు?
స్టాప్ చేయించి, అంటే పొద్దున్న మెసేజ్ వచ్చిందన్న.
Okay, okay.
పొద్దున్న మెసేజ్ వచ్చింది, ఏం జరుగుతుందో చూస్తే ఇప్పుడు టూ టౌన్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు.
ఓకే.
కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు. దీంట్లో కూడా క్లీన్గా మెన్షన్ చేసిన ఏమని, చూడండి, 12వ తారీఖు నేను కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఎనిమిది ఇంటి స్థలాలు నా నుండి విక్రయ పత్రం 2022లో పొంది ఉన్నది. కానీ 2 సంవత్సరాల క్రితం వర్షాల కారణంగా సదరు లేఅవుట్ ముంపునకు గురైనది. ముంపునకు గురి కావడంతో సదరు భారతి తను ఇచ్చిన కొనుగోలు మొత్తాన్ని వాపస్ చేయవలసిందిగా నన్ను బలవంతం చేసినది. కానీ నేను సదరు ఎనిమిది ఇంటి ప్లాట్ల క్రయ విక్రయాలు రద్దు చేసుకునేందుకు ఒప్పుకోలేదు. దానితో సదరు భారతి మా ఇంటి ముందు ప్రాణం తీసుకుంటానని బెదిరించడమే కాకుండా తనతో పాటు రౌడీలను పిలుచుకువచ్చి నానా విధ్వంసం చేసినది. ఈ విషయంలో కొంతమంది పెద్ద మనుషులు రాజీ చేసి పై తెలిపిన ఎనిమిది ఇంటి స్థలాల క్రయ మొత్తమును ఐదు దఫాలుగా ఇచ్చుటకు ఒప్పుకొని నా నుండి ఎస్బీఐ ద్వారా చెక్లు ఇచ్చిన. 17 లక్షలు చెక్లు ఇచ్చిన. ఆమె 19 లక్షలు కట్టింది. లాస్ అవుతుందమ్మా, నేను కమిషన్లు అవి ఇచ్చింటాను కదా అంటే 17 లక్షలు నేను చెక్లు ఇచ్చిన. చెక్లు ఇచ్చిన తర్వాత కూడా 3 లక్షల రూపాయలు ఆమెకు ఫోన్పే ద్వారా చేసిన. ఫోన్పే డీటెయిల్స్ కూడా ఇస్తా, ఏ డేట్లో చేసినాను చూడండి. ఫోన్పే ద్వారా 3 లక్షల రూపాయలు చేసిన. అయినా కూడా ఆమె మళ్ళా తిరిగి 9/2/2020 ఉదయం 9 గంటల ప్రాంతంలో మా ఇంటికి వచ్చి గొడవ చేసి, అసలు నేను రిజిస్ట్రేషన్సే చేసి లేదని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టి నన్ను బజార్ గిడిచే ప్రయత్నం చేసింది.
నా చెక్ బౌన్స్ అయింది అంటే
చెక్కులు చెల్లుబాటు కాలేదు అని చెప్తుంది ఆయన.
అన్న, చెక్కులు చెల్లుబాటు కాకపోతే అది సివిల్ మ్యాటర్ అన్న. మీరు చెక్కు చెల్లుబాటు కాకపోతే నోటీస్ ఇవ్వండి, లీగల్ గా ప్రొసీడ్ కాండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించేసిన అన్న, నేను రిజిస్ట్రేషన్ చేయించిన. నాకు ఆమె సైట్ రిటర్న్ చేయిస్తే కదా నేను చెక్స్ పాస్ చేసేది. ఇప్పుడు దాదాపు 6 మంత్స్ అయినాయి, చెక్స్ రిటర్న్ అంటుంది కదా.
అదే ఆమె. అవునవును.
6 మంత్స్ రిటర్న్ అయితే ఆమె ఉంటాను.
మీరు ఇచ్చిన చెక్ కూడా చెక్ బౌన్స్ అయింది అని చెప్పి.
చెక్కులు ఎందుకు ఇచ్చినానంటే ఆ సైట్స్ వెనక్కి తీసుకుంటాము, వేరే వాళ్ళకి ఇస్తాము, ఇదమ్మా అంతవరకు ఈ చెక్స్ పెట్టుకో, రిజిస్ట్రేషన్ చేసినాడు ఈ చెక్స్ పాస్ చేసుకో అని చెప్పిన. అది తప్ప. అది కూడా మీలాంటి పెద్ద మనుషులే మధ్యలో సెటిల్ చేసినారు.
మీకే గుర్తుండొచ్చు అన్న,
మీడియా వల్లనే.
అన్నా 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 అన్నా
మాలాంటి పెద్ద మనుషులని అంటావు, వాళ్ళు
ఆఫ్ the record, off the record.
అపార్థం చేసుకోవద్దండి, అపార్థం చేసుకోవద్దండి. నా బాధను నేను
నాకు
అర్థము
వ్యక్తపరుస్తున్నాను, అపార్థం
అర్థమైంది.
ఉండొచ్చు.
చేసుకోవద్దండి.
లేదు లేదు, అర్థమైంది నాకు.
ఇప్పుడు ప్రకాష్ అన్ననే అనుకుందామా, ఇప్పుడు ప్రకాష్ అన్నే అంటాడు ఎందుకు ఆమె ఊరికే బాధపడుతుంది, డబ్బులు ఇన్వెస్ట్ చేసింది, డిస్ట్రిక్ట్ కాలేదు, అవా బాధపడుతుంది, ఏదో ఇచ్చే అంటాడు.
సరే.
సరేలేనా, నలుగురిలో మనం నలిగేందుకు, ఆస్తి ఎవరికి అమ్మినా పోతుంది, లేకపోతే 10,000 50,000 తక్కువ అవుతుంది, లేదా ఒక 50,000 నాకు కలిసి వస్తుంది, సర్లే అని చెప్పి చెక్స్ ఇచ్చినాను.
ఎక్కడికి ఏం పోదు అది.
అది కూడా నేను వేసి ఇచ్చేవాడిని కాదు, అటువంటి వ్యక్తి చెప్తే ఇచ్చినాను.
అది నువ్వు తప్పు చేసేది ఒకటే, ఆల్రెడీ సైట్లు చేసి మళ్ళీ చెక్ ఇచ్చి ఎందుకు ఇచ్చినావు అనేది సమస్య.
అవునా, ఇప్పుడు చెక్ బౌన్స్ అయింది అంటున్నారు కదా అన్న, ఒకటే రిజిస్ట్రేషన్ అయిపోయింది.
తూరు రిజిస్ట్రేషన్ చేసినాక అవసరం లేదు.
ఇప్పుడు చెక్ బౌన్స్ అయ్యిండేదే నిజమైతే, చెక్ బౌన్స్ అయ్యిందే నిజమే, కానీ నేను లేదని చెప్పలేదు. మీరు చెక్ బౌన్స్ నోటీస్ ఇవ్వాలి కదా, కోర్టుకు పోవాలి కదా, మీకు చట్టం తెలీదా?
మీరు ఏదైనా బాండ్ రాసుకోవాల్సిందే ఈ
ఇచ్చేదానికి ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి నేను డబ్బులు పోగొట్టుకొని ఆస్తి పోగొట్టుకొని నేను ఇటువంటి విధంగా చేసే ప్రయత్నాలు చేస్తే నేను ఎక్కడికి వెళ్ళాలా? అసలు 2 టౌన్లో కంప్లైంట్ ఇస్తే కూడా కంప్లైంట్ తీసుకోలేదు. నేను లాస్ట్ ఎస్పీ దగ్గర పోయి కంప్లైంట్ ఇచ్చినాను, ఎస్పీ స్పందనకు పోయి కంప్లైంట్ ఇచ్చిన, నా సామాన్య మానవునిగా పోయి ఇచ్చిన.
ఎస్పీ వరకు పోయారంటే.
నేను లీడర్గా కూడా నేను ఎక్కడా ట్రీట్ చేయలేదు. ఆమె ఎవరో డుబేరా అని ప్రెస్ మీట్ పెడితే నేను పెట్టించినానని చెప్పడం ఏమి? ఆమె తప్పుడు ఇది చేసుకుని తప్పుడు కేసులన్నీ ఆమె పెట్టించుకుంటాను, నాకేం అవసరం ఉంది దుబేరా రాణితో? ఎవరు దుబేరా రాణి? నీ నీ సెక్షన్, నీ మహిళా సంఘము, నీ ఆర్పీకి సంబంధించిన సబ్జెక్టు, నాకేముంది దాంట్లో? నువ్వు గుళ్ళో సేవ చేసుకునే వ్యక్తి 20 లక్షల రూపాయలు ప్రాపర్టీలు కొనే ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు డబ్బులు? నువ్వు గుళ్ళో సేవ చేసుకుంటాను 24 గంటలు గుళ్ళో ఉంటానంటున్నావే, గుళ్ళో గోపురాలు కొట్టేస్తున్నావా, గుళ్ళో ఉండిలు కొట్టేస్తున్నావా? నీకు ఎవరు ఎన్నుకుంటే నడిపిస్తా అన్నారు. ఇప్పుడు ఆమె కాల్ డేటా 3 నంబర్స్ ఇస్తాను మీకు, విఐపి, వివిఐపి, పర్సనల్, 3 నంబర్స్ ఉన్నాయి ఆమెవి. మీరు ఆమె కాల్ డేటా తీపించండి, దీని వెనక ఎవరున్నారో కూడా మొత్తం చిట్టా ఇదవుతుంది. లేదా నా కాల్ డేటా ఇస్తాను, నా వెనక ఎవరైనా ఉంటే కూడా మీరు కాల్ డేటా తీసుకోండి. దీనిపైన నేను తప్పకుండా డిఫర్మేషన్ సూట్ వేస్తాను. నా 3 లక్షలు నాకు రావాలా, ఈ నష్టానికి కూడా నేను పరువు నష్టం దావా వేస్తాను ఆమె పైన ఖచ్చితంగా. ఇది సివిల్ మ్యాటర్. మీడియా సోదరులు కూడా కొంచెం గమనించండి. ఎవరు పడితే వాళ్ళు, ఏది పడితే వాళ్ళు ఎత్తుకొని వచ్చి ప్రెస్ మీట్లు పెడితే దయచేసి సహకరించొద్దండి. ఏదైనా ఉంటే వాస్తవాలు ఉంటే చేయండి. నేను ఎప్పుడు కూడా దాదాపు 20 ఏళ్ళ నుంచి పరిచయస్తుని హిందూపురానికి. ఏ రోజు కూడా ఎవరిని కూడా నేను సివిల్ కానీ క్రిమినల్ కానీ యాక్టివిటీస్లో నేను పాల్గొనేవాడిని కాదు. రికార్డెడ్గా గౌరీ బిందూరులో నా హెడ్ ఆఫీస్ పెట్టుకొని నేను నిజాయితీగా వ్యాపారం చేసుకుంటున్నాను. మీకు దాని డీటెయిల్స్ కూడా మీకు ఇప్పుడు ఇస్తున్నాను. నేనేమి దొంగగా అసైన్ ల్యాండ్లు కానీ అన్అఫిషియల్గా కానీ నేనేం చేయడం లేదు. ఆమె కట్టిన ప్రతి రూపాయి కూడా రిసిప్ట్ కూడా శ్రీనివాస ప్రాపర్టీస్ అండ్ డెవలపర్స్కే తీసుకున్నా కానీ నా సొంతంగా నేనేమి తీసుకోలేదు. కూడా అక్కడ కోర్టులో, లోకల్ కోర్టులో వేసుకొని ఇచ్చేసుకోనల్లా. దీనికి మేనేజింగ్ డైరెక్టర్ అయినంత మాత్రాన నా ఇంటి దగ్గరకు వచ్చి, నా దగ్గరకు వచ్చి గొడవ చేయడం తప్పు.
ఇప్పుడు అంటే
రిజిస్ట్రేషన్ కర్ణాటక ల్యాండ్ ఇది.
ఆంధ్రాదే ప్రాపర్టీ. దీనికి సంబంధించి ఆఫీస్ వచ్చేసి కర్ణాటక. నువ్వు పేమెంట్ కట్టిండేది వచ్చేసి చూడండి, Srinivasa Properties and Developers, property developers in Karnataka, in Andhra Pradesh.
అంటే గౌరీబిందూరు.
గౌరీబిందూర్ అడ్రస్. నువ్వు గౌరీబిందూర్ అడ్రస్కి పేమెంట్ చేసినావు. నువ్వు గౌరీబిందూరులో పోయి మాట్లాడాలా. నువ్వు అంటే ఉద్దేశంగానే ఈడొచ్చి మాట్లాడుతున్నావు అనే కదా అర్థము.
మీ బ్రాంచ్లో కట్టారు, ఇక్కడ రావడం వల్ల అది. అంతే కదా?
ఎక్కడన్నా?
మీ బ్రాంచ్ అక్కడ ఉంటే అక్కడ కట్టి తీసుకున్నారు.
అవునా?
అంతే కదా?
అవును.
ఇక్కడ ఉద్దేశపూర్వకంగా ఇక్కడ చేస్తున్నారు.
ఇక్కడ చేస్తున్నారు. ఇప్పుడు ఓనర్ ఢిల్లీలో ఉంటాడు. ఓనర్ ఇంటి దగ్గర పోయి చేస్తారా?
ప్రాపర్టీ.
ఆ ప్రాపర్టీ ఎక్కడ లొకేషన్ ఉంది, ఏ దీంట్లో నీకు అమ్మినారు, నువ్వు ఎవరికి డబ్బు కట్టినావు, నువ్వు డబ్బు కట్టిండేది ఎవరికి? నాకు ఇచ్చినావా పర్సనల్గా? శ్రీనివాస ప్రాపర్టీస్ అండ్ డెవలపర్స్కి ఇచ్చినావు.
అట్లయితే ఇప్పుడు ఫైనల్గా నేను ఇంక డబ్బులు 3 లక్షలు నాకు వెనక్కి ఇవ్వాలా?
3 లక్షలు నాకు వెనక్కి ఇస్తూ ఈ సమస్య నాకు ఇటు వరకు తీసుకొచ్చి నన్ను ఈ మనోవేదన గురి చేసినందుకు నేను డిఫమేషన్ సూట్ ఫైల్ చేస్తాను.
అంటే ఆ సైట్లు అయితే ఆ బాబు దగ్గర ఆల్రెడీ ఉన్నాయి.
ఆ బాబు దగ్గర ఆ సైట్లు ఉన్నాయి. ఆ సైట్లు కూడా నేను క్యాన్సిలేషన్కి ఈ రోజే నోటీస్ పంపించి డిఫమేషన్ సూట్ వేసి ఈ రోజే ఆ సైట్ల పైన వెనక్కి తీసుకునేదానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
సైట్లు ఇచ్చేది, డబ్బులు ఇచ్చేది.
నువ్వు సైట్లు తీసుకుంటే నా 3 లక్షలు నాకు ఇచ్చేయి, లేదు మిగతా బ్యాలెన్స్ ఇస్తా. నా సైట్లు నేను ఎవరు చెప్తే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించు. తొందరగా గ్రూప్లో షేర్ చేయాల్సిన అవసరం ఏముంది? కనుక్కొనాలి కదా, ఇటు సైడ్ అటు సైడ్ కనుక్కొనాలి కదా. మనం మాట్లాడితేమో ఇబ్బంది పడతారు, చేసేది మాత్రము ఇట్లా తప్పుడు వ్యవహారాలు, తప్పుడు ఇది అవసరమా? ఈరోజు ఆ మీడియా ప్రతినిధి పైన కూడా నేను డిఫమేషన్ సూట్ వేస్తాను. ఓకేనా?
నా చెక్కులు బౌన్స్ అయింది అంట కదా, చెక్కులు చెల్లుబాటు కాలేదు అని చెప్తుంది ఆయన.
అన్న, చెక్కులు చెల్లుబాటు కాకపోతే అది సివిల్ మ్యాటర్ అన్న. మీరు చెక్కు చెల్లుబాటు కాకపోతే నోటీస్ ఇవ్వండి, లీగల్గా ప్రొసీడ్ కాండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్సే చేయించేసిన అన్న, నేను రిజిస్ట్రేషన్సే చేయించిన. నాకు ఆమె సైట్ రిటర్న్ చేయిస్తే కదా నేను చెక్స్ పాస్ చేసేది. ఇప్పుడు దాదాపు 6 మంత్స్ అయినాయి, చెక్స్ రిటర్న్ అయి అంటుంది కదా.
అవును.
6 మంత్స్ రిటర్న్ అయితే ఆమె ఎందుకు చెక్ బౌన్స్ వేయకోకుండా ఉంది?
ఆమె ఏమంటుందంటే నకిలీ లేఅవుట్స్ అవి చెల్లుబాటు కావు, అమ్మడానికి కూడా కావని ఆమె వాదన.
నకిలీ అన్న, నకిలీ లేఅవుట్ అంటుంది. ఓకే, మేము ఆమె మాటనే తీసుకుందాము. ఏది నకిలీ అంటే ఏది? అసైన్డ్ ల్యాండా?
ఆమె చెప్పడం.
అసైన్డ్ ల్యాండా?
వేరే వాళ్ళే బ్యాక్ సైడ్ ఉన్న మీ వెనకాల
అన్న, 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 చూపిస్తాను. ఇదన్నా? ఇది పంచాయతీ అప్రూవ్డ్ కన్వర్షన్ LP number.
ఆర్ఐ సంతకం పెట్టలే. వాళ్ళు ఇచ్చిండే
నేను కూడా ఒకరి దగ్గర కొన్నదే. కొన్న వాళ్ళు హిందూపూర్ వాసులే. వాళ్ళు కూడా దాదాపు 1932 నుంచి డాక్యుమెంట్స్ ఉన్నాయి. వాళ్ళు పలు దఫాలుగా కొన్న ప్రాపర్టీలే.
అయిపోయిందమ్మా ఇది?
ఆయన ఇచ్చినా ఆమె తీసుకోవట్లేదు.
అసైన్ ల్యాండ్ కాదు, నేను 2019లో కొన్న టోకెన్ రిసిప్ట్ తో సహా ముందు పెడతాను.
సరే, మంది అయిపోయిందా? మంది అయిపోయిందమ్మా.
సరిపోయి కదా గంగప్ప?
సరే.
కరెక్ట్.
టోకెన్ రిసిప్ట్ తో సహా ముందు పెడుతున్నాను.
ఇప్పుడు అది తనకు ఆ ఫ్లాట్స్ వద్దంటుంది అయితే ఆమె.
వద్దంటుంది. సరే, నేను ఇప్పుడు ఎందుకంటే కస్టమర్స్ వాళ్ళు యాక్చువల్ గా డిస్ట్రిక్ట్ ఏదో అనౌన్స్మెంట్ అయితే తీసుకుంది, డిస్ట్రిక్ట్ అనౌన్స్మెంట్ కాలేదు, సరే వద్దంటుంది. నేను వేరే వాళ్ళకి చేపిస్తాను అని చెప్పిన. మొన్న 4 మంత్స్ బ్యాకే కంప్లీట్ అయిపోయింది ట్రాన్స్లేషన్. ఎందుకు కాలేదంటే ఆన్లైన్ పని చేయడం లేదు. నేను ఎవరికైనా చెప్పినా కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా అమౌంట్ ఇవ్వరు కదా. అప్పటికే ఆమె ఏం చేసింది, నాకు అవసరం ఉందంటే 3 లక్షల రూపాయలు నేను ఫోన్ పే ద్వారా చేసినా కూడా ఈ విధంగా కొంతమంది మమ్మల్ని అనగదొక్కేదానికి రాజకీయంగా కక్ష కట్టి గత పాలకులు మా పార్టీలో ఎవరైతే ఉన్నారో వారి సూచనల ద్వారా ఈ అమ్మాయి ఈ విధంగా చేస్తుంది. మీరు ఇప్పుడు కూడా చెప్తున్నా కదా, ఇప్పుడు నా కాల్ డేటా మొత్తం ఇస్తా కావాల్సింటే. ఆమెకు 3 నంబర్స్ ఉన్నాయి, VIP, VVIP, personal. 3 numbers మీరు కాల్ డేటా తీపిచ్చండి. గత పాలకులు ఎవరైతే ఉన్నారో ఎన్ని కాల్స్ మాట్లాడినారో, ఎంత పేమెంట్ ఇచ్చి ఆమెను నా పైన ఉసుగొల్పి నా పైన పంపించినారో, దానికి మీడియా సోదరులు కూడా, అంటే అందరూ కాదు కొంతమంది మీడియా సోదరులు కూడా సహకరించి ఈ విధంగా నా పైన అభివృద్ధి ప్రయత్నం చేస్తున్నారు. దీనిపైన నేను ఖచ్చితంగా డిఫమేషన్ సూట్ వేస్తాను. ఇది సివిల్ మ్యాటర్, మీరు ఏదైనా ఉంటే కోర్టుకు పోయి తేల్చుకోండి తప్ప ఇంటికి వచ్చి ఆడవాళ్ళ మీద కత్తులు పెట్టి ఇక్కడికి వచ్చి పొజిషన్ అంతా చూసుకొని పోయి మొత్తం సీసీ కెమెరాలో రికార్డెడ్ గా మీకు చూపిస్తున్నాను. ఆమె ఏ టైంకి వచ్చింది, ఏ టైం పోయింది, ఆమెకు నిజంగా డబ్బులే రావాల్సింటే ఆమె క్లీన్ గా చూడండి, నా దగ్గర ఎంత నీట్ గా 1 డే బిఫోర్ వచ్చి కూర్చొని నా దగ్గర మాట్లాడి టీ తాగి చూడండి.
ఆ రోజు ఏం మాట్లాడింది?
ఏం లేదన్నా, పార్టీ గురించి మాట్లాడిందన్నా, ప్రోగ్రామ్స్ ఏమున్నా ఏమి ఈ విధంగా మాట్లాడింది కానీ ఎక్కడే కూడా నాతో వాదోపాదాలు దిగింది కానీ లేదు. మా స్టాఫ్ ఉన్నారు.
ఏం రావులే ఊరికే.
ఆ లావాదేవీలు మాట్లాడలే.
మీ ఎదుగుదలను చూసే ఈ విధంగా కావాలి ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారంటారు.
ఇప్పుడు కూడా ఇది ఫొటోస్ ఈడే ఉంది ఫుటేజ్, కంటే మీరు డౌన్లోడ్ చేస్తాను తీసుకెళ్ళండి.
వదిలేండి, దాన్ని ప్రింట్అవుట్
ఎక్కడ కూడా నా పైన క్లాషెస్ కానీ నా ఇది కానీ పొజిషన్ చూసుకొని పోయింది.
ప్రధానంగా మీ ఎదుగుదల చూసే కావాలని పార్టీ వాళ్ళు టార్గెట్ చేయాలంటారు.
ఆల్రెడీ అమ్మిన.
రాజకీయంగా మా ఎదుగుదల చూసి పార్టీకి మమ్మల్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో గత పాలకులు, గత ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వారు చేపిస్తుండే కుట్ర, అందులో భాగంగా ఈ అమ్మాయిని పావు మాదిరిగా వాడుకుంటున్నారు. దీనిపైన నేను డిఫర్మేషన్ సూట్ వేస్తాను. ఇది సివిల్ మ్యాటర్. నేను సైట్స్ ఎనికి తీసుకున్న అవసరం నాకు లేదు. నా 3 లక్షలు కూడా నాకు మీ ద్వారా ఇప్పించండి.
ఓకేనా? అంతేనా?